Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు వీడియోలో క్యాబేజీ తోటి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలా క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నేనైతే ఒకటి మీడియం సైజ్ క్యాబేజీ అయితే తీసుకున్నాను. మరి పెద్దగా కాకుండా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే మనకు కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ కూడా వేసి అందులో కొంచెం పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్, అంటే సాల్ట్ మొత్తం మనం ఇప్పుడే యాడ్ చేస్తున్నాము. పసుపు సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ క్యాబేజీని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం దానికి కావాల్సిన కారం అయితే రెడీ చేద్దాము. మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ దాకా పప్పులు, ఇంకా 3 నుంచి 4 ఎండుమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి తురుము, 4 వెల్లుల్లి, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇవి కొంచెం కోర్సుగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవద్దు. ఈలోపు మన క్యాబేజీ కూడా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. మనము ఫస్ట్లోనే సాల్ట్ వేసాం కదా, మనం ఇంకా కారంలో ఎటువంటి సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. చూసారా, ఇప్పుడు క్యాబేజీ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న కారము, ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఇక్కడ ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు. జస్ట్ ఆయిల్తో ఇంకా మూత పెట్టేసి ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది క్యాబేజీ అయితే ఇష్టపడతారు, కొంతమంది స్మెల్ వస్తుందని చెప్పి అస్సలు తినరు. సో ఒక్కసారి ఇలా అయితే try cheyandi, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా క్యాబేజీ ఇష్టపడని వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఈ కర్రీ రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, రైస్లో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. సో తప్పకుండా అయితే try cheyandi. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.